ఆసక్తి విరక్తి గురించి తెలుసుకుందారు. ఆసక్తి ఏంటి, విరక్తి అంటే ఏంటి ఒకసారి తెలుసుకుందారు. చరిత్రలో ఇద్దరు జ్ఞానులు పరస్పరం సంభాషించిన సందర్భాలు చాలా తక్కువ. చరిత్రలో ఇద్దరు జ్ఞానులు పరస్పరం సంభాషించిన సందర్భాలు చాలా తక్కువ. జనక మహారాజు అష్టావక్ర మహర్షి, జనక మహారాజును అష్టావక్ర మహర్షి మధ్య జరిగిన అలాంటి సంభాషణను అష్టావక్ర గీతగా పిలుస్తారు. ఈ అష్టావక్ర గీత అన్నది సాధకులు ఉపయోగపడే అత్యుత్తమైన సంభాషణ అని పెద్దలు పేర్కొన్నారు. అష్టావక్ర గీత అన్నమాట ఇది. ఈ సంభాషణ అనేది అత్యుత్తమైన సంభాషణ అన్నమాట. ఒకసారి ఒక గురువు తన శిష్యుని చివరి పాఠం కోసం జనక మహారాజు దగ్గరకు పంపాడు. ఒకసారి ఒక గురువు తన శిష్యుని చివరి పాఠం కోసం జనక మహారాజుని పెట్టాడు అనమాట. అతను కట్టుకున్న గోచి భిక్షపాత్రతో జనకుడి వద్దకు వచ్చాడనమాట. ఆ శిష్యుడు విలాసాల మధ్య ఉన్న రాజు దగ్గరకు తనను ఎందుకు పంపించాడా అని ఆ శిష్యుడు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే జనక మహారాజు అంత జ్ఞాని అనమాట. ఒకరోజు ఉదయం జనకుడు అతని స్థానానికి దగ్గరలోని నదికి తీసుకెళ్ళాడు. జనక మహారాజు స్నానం చేస్తూ ఉండగా రాజభవన్ కాలిపోయిందన్న వార్త వచ్చింది. శిష్యుడు తన గోచి గురించి ఆందోళన చెందుతున్నాడు. కానీ జనకుడు రాజభవన్ గురించి మాత్రం ఏమాత్రం కలవరపడట్లేదు. శిష్యుడైతే గోచి ఏంటి అయిపోద్దా అని చూస్తున్నాడు. కానీ జనకుడు రాజభవన్ కాలిపోయినా ఏమాత్రం టెన్షన్ పడలేదు. సాధారణమైన గోచితో పాటు అనుబంధం అనేది అనుబంధమేనని, దాన్ని వదిలేయాల్సిన అవసరం ఉన్నదని ఆ క్షణం శిష్యుడు గ్రహించాడు. చిన్న గోచియే కానీ దీన్ని కూడా అనుబంధం కింద గ్రహించుకొని వదిలేయాల్సిందని అప్పుడు గ్రహించాడు మన శిష్యుడు. అనాసక్తంగా కర్తవ్య కర్మలను ఆచరించే మనిషి అత్యుత్తమ స్థాయికి చేరుకుంటాడని శ్రీకృష్ణుడు మనకు హామీ ఇస్తున్నాడు. అనాసక్తంగా కర్తవ్య కర్మలను ఆచరించే మనిషి అత్యున్నత స్థాయికి చేరుకుంటాడట. శ్రీకృష్ణుడు హామీ ఇస్తున్నాడు. అనాసక్తుడిగా ఆసక్తి విరక్తి ఈ రెండింటిని వదిలేసిన వాడు, అనాసక్తుడిగా ఆసక్తి విరక్తి రెండింటిని వదిలేసిన వాడు కర్మ ద్వారా మాత్రమే పరిపూర్ణత పొందుతాడు. అయినా జనక మహారాజు ఉదాహరణ ఇచ్చారన్నమాట. అంటే కర్మ ద్వారా మాత్రం పరిపూర్ణ పొందుతాడు జనక మహారాజు, ఇలా ఈ విధంగా ఉదాహరణ అనమాట. విలాసాలు నివసించిన వాడు, అనేక బాధ్యతలు కలిగి ఉన్నవాడు అయిన మహారాజు కూడా అనాసక్తుల చర్యలు చేయడం ద్వారా సర్వోత్తమైన స్థితిని పొందగలడనే విషయాన్ని శ్రీకృష్ణుడు నొక్కి చెప్పాడు. పరిస్థితులతో సంబంధం లేకుండా మనం కూడా అదే విధంగా ఉన్నత స్థితి చేరుకోగలమని ఇది సూచిస్తుంది. అంటే ఇంగ్లీష్ రాజభవనం కాలిపోయినా టెన్షన్ పడకూడదు అనమాట. ఇదే అనాసక్తి విరక్తి. అనాసక్తితో కర్మలు చేయడం అనేది భగవద్గీతలోని ప్రధాన బోధన. అనాసక్తితో కర్మలు చేయడం అనేది భగవద్గీతలోని ప్రధాన బోధన. ఇది ఆసక్తి విరక్తుల ప్రత్యేక సంగమం. ఒక వ్యక్తి పూర్తిగా బాధ్యత వహించి తన వంతు సర్వోత్తమ కృషి చేయాలి. బాధ్యతలు నిర్వహించడానికి చేసే పని తాలూకు ఫలితం ప్రయత్నాన్ని బట్టి ఉండవచ్చు, లేదా దానికి పూర్తిగా విరుద్ధంగా ఉండవచ్చు. ఎలాంటి సందర్భంలోనైనా అనాసక్తులైన వ్యక్తి ఆందోళన చెందడం, కలవరపడడం, అదే సమయంలో అతని చర్యలు ఫలితాలను అతను ప్రభావితం చేయడం లేదు.
కాబట్టి అంతర్గతమైన కలవరం ఉండదు. ఆధునిక యుగంలో వృత్తి జీవితం మధ్య సమతుల్యతను కాపాడుకోవడానికి ఇదే కీలకమైన మార్గం. అనాసక్తితో విరక్తితో ప్రతి వ్యక్తి ఉండాలన్నమాట. దానికి ఏంటన్నమాట, కలతలు చెందకుండా, కలవరపడకుండా, చర్యలు ఫలితాలను అతన్ని ప్రభావితం చేయకుండా దేవునిపై భారం వేసి అన్ని పనులు చేసుకుంటూ కర్మలు ఆచరిస్తూ వెళ్ళాలి. అంతేగాని ఆసక్తి విరక్తితో ఎక్కువగా ఏ పని చేయకూడదు. అన్నీ వదిలేసుకుని పని చేయాలి. కర్తవ్య కర్మను ఆచరిస్తూ ముందుకు పోవాలి. అదే ఆసక్తి విరక్తి మధ్య. అందుకనే జనక మహారాజు అష్టావక్ర మహర్షి మధ్య జరిగిన అలాంటి సంభాషణ అనమాట ఇది. అష్టావక్ర గీత అంటారు. ఆ గీతలోనే ఒక చిన్న నోట్స్ ఇది. ఎందుకంటే ఆ గోచి కట్టుకున్నాడు, ఆడు స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు అతను ఆలోచించాడు, నా గోచి ఊడిపోతే ఏంటవుతుంది అని. కానీ జనక మహారాజు తన భవంతి కాలిపోయినా సరే టెన్షన్ పడలేదు. అది విరక్తి అనవచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.